హాయ్ అండి, మీషో నుంచి మరొక యూస్ఫుల్ రివ్యూతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఆ ప్రోడక్ట్ ఏంటనుకుంటున్నారా? వాషింగ్ మిషన్ యూస్ చేస్తాం కానీ దాన్ని సరిగా మనం క్లీన్ చేయడం అయితే రాదండి. పై పైన అయితే మనం క్లాత్తో కానీ వాటర్తో కానీ క్లీన్ చేస్తాం. కాకపోతే టబ్ క్లీనింగ్ అనేది అస్సలు మనం చేయము. దానిలో టబ్ క్లీనింగ్ అనే ఆప్షన్ వచ్చినా సరే మనం సర్ఫ్ వేసేసి టబ్ క్లీన్ అయితే చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా టబ్ క్లీనింగ్కి ఒక పౌడర్ అనేది ఉంటుందండి. ఇది నేను మీషోలో అయితే ఆర్డర్ చేశాను. లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి 100 గ్రామ్స్ అయితే ఉందండి వెయిట్ వచ్చేసి. మంత్కి ఒక్కసారైనా సరే ఈ పౌడర్ని యూజ్ చేసి మనం టబ్ క్లీన్ చేయడం వల్ల వాషింగ్ మిషన్ అనేది మనకి ఇంకొంచెం కాలం ఎక్స్ట్రా అయితే వస్తుంది. దీన్ని యూజ్ చేయడం చాలా ఈజీ అండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనం ఎటువంటి బట్టలు వేయకుండా డిటర్జెంట్కి మనకి ఒక ట్రే అనేది ఇస్తారు కదా, దాంట్లోకి ఈ పౌడర్ అనేది వేసేసుకోవాలి. వాటర్ లెవెల్ ఫుల్గా అయితే పెట్టేసి టబ్ క్లీనింగ్ ఆప్షన్ స్టార్ట్ చేయాలి. ఆటోమేటిక్గా అదే అయితే టబ్ అంతా క్లీన్ అయిపోతుంది. టబ్ క్లీన్ అయిన తర్వాత నార్మల్ డిటర్జెంట్ వేసి ఒక 10 మినిట్స్ రైన్స్ ఆప్షన్లో అయితే పెట్టుకోవాలి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిన వారు తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. For more videos.